మళ్లీరావా, ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ, మసూద లాంటి సినిమాలతో ఆడియన్స్ను ఆకట్టుకున్న బ్యానర్ స్వధర్మ్ ఎంటర్‌టైన్మెంట్. ఈ బ్యానర్ నుంచి సినిమా వస్తుందంటే ఖచ్చితంగా బాగుంటుందనే నమ్మకాన్ని కలిగించాడు రాహుల్ యాదవ్ నక్కా. తాజాగా ఈయనే బ్రహ్మానందం, రాజా గౌతమ్ ప్రధాన పాత్రల్లో బ్రహ్మానందం సినిమాతో వచ్చాడు. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుందా లేదో ఈ రివ్యూలో చూద్దాం. చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని కోల్పోయి తెలియకుండానే షెల్ఫిష్ అయిపోతాడు బ్రహ్మానందం అలియాస్ రాజా గౌతమ్. కాకపోతే చిన్నప్పటి నుంచే నాటకాలు, నటన అంటే పిచ్చి. అందుకే ఎన్నేళ్ళైనా కూడా అక్కడే ఉండి తన టాలెంట్ చూపించుకోవాలని అవకాశం కోసం చూస్తుంటాడు. అతడికి జీవితంలో అన్ని విధాలా తోడుండే స్నేహితుడు గిరి అలియాస్ వెన్నెల కిషోర్. తొమ్మిదేళ్లుగా ఏ ఉద్యోగం లేకుండా అప్పుల్లో కూరుకుపోయిన బ్రహ్మానందానికి ఓ ప్రేయసి ఉంటుంది. ఆమె తారా అలియాస్ ప్రియా వడ్లమాని. అతడికి సాయం చేయాలని అనుకుంటుంది. కానీ తన స్వార్థం కోసం ప్రేమిస్తున్నట్లు నటిస్తున్నాడని తెలిసి బ్రహ్మానందాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది తార. మరోవైపు తన లైఫ్ సెటిల్ అవ్వడానికి బ్రహ్మకు ఆరు లక్షలు అవసరం పడుతుంది. అదే సమయంలో బ్రహ్మ జీవితంలోకి వస్తాడు మూర్తి అలియాస్ బ్రహ్మానందం. తాను చెప్పినట్లు చేస్తే ఊర్లో తనకున్న ఆరు ఎకరాలు అమ్మి డబ్బులు ఇస్తానంటాడు. అది విని వెంటనే మూర్తి వెంట ఊరికి వచ్చేస్తాడు బ్రహ్మానందం. అక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మకు జ్యోతి అలియాస్ రామేశ్వరితో మూర్తికి ఉన్న అనుబంధం గురించి తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేదే అసలు కథ. వృద్ధాప్యంలో ఒంటరితనం ఎంత నరకంగా ఉంటుందో ఈ సినిమాలో చెప్పాలనుకున్నాడు దర్శకుడు నిఖిల్. దీనికోసం ఆయన మంచి కథ రాసుకున్నాడు. కాకపోతే అనుభవలేమితో కథనంలో తప్పులు చేశాడు. దాంతో మంచి సినిమా అవుతుందనుకున్న బ్రహ్మానందం సగంలోనే ఆగిపోయింది. కథలో కన్ఫ్యూజన్ పెరిగిపోయి చివరికి ఏం చెప్పాలో దర్శకుడికే అర్థం కాకుండా పోయింది. సినిమా కంటే కొన్నిసార్లు కాంబినేషన్స్ క్యూరియాసిటీ పెంచేస్తుంటాయి. బ్రహ్మానందం సినిమా విషయంలో అలాగే అనిపించింది. తండ్రి కొడుకులు, తాత మనవలు అనేసరికి ఓ తెలియని ఆసక్తి. ఆ కాంబినేషన్ కలపడంతోనే తన పనైపోయిందనుకున్నాడు దర్శకుడు నిఖిల్. కథ విషయంలో ఇంకాస్త ఫోకస్ చేస్తుంటే సినిమా మరింత బాగా వచ్చుండేది. ఏదో నాలుగు కామెడీ సీన్లు, నాలుగు ఎమోషన్లు అన్నట్లు సాగిపోతుంది సినిమా మొత్తం. ఫస్ట్ హాఫ్ కాస్త కూస్తో బెటర్. ఇంటర్వెల్ వరకు అలా ఇలా వెళ్తుంది. ప్రీ ఇంటర్వెల్ ట్విస్ట్ నుంచి సెకండ్ హాఫ్ అంతా ఎటెటో వెళ్ళిపోయింది. వెన్నెల కిషోర్ ఉన్నాడు కాబట్టి అక్కడక్కడా కాస్త నవ్వించాడు. కానీ లేదంటే సిచ్యువేషన్ మరోలా ఉండేది. సినిమా అంతా వెన్నెల కిషోర్ ఒక్కడే మోసాడు అనిపించింది. మనోడు కనిపించిన ప్రతిసారి నవ్వొచ్చింది. హీరో పెట్టుకున్న గోల్ ఏమవుతుందో సెకండ్ హాఫ్లో అర్థమే కాదు. బ్రహ్మి, రాజా గౌతమ్ మధ్య ఇంకాస్త మంచి సీన్స్ రాసుకునే అవకాశం ఉన్నా కూడా వదిలేశాడనిపించింది దర్శకుడి తీరు. అంతేకాదు సెకండ్ హాఫ్లో కథనం కూడా అర్థం కాదు. సంపత్ క్యారెక్టరేషన్లో క్లారిటీ కంటే కన్ఫ్యూజనే ఎక్కువగా ఉంటుంది. ఎలా చూసుకున్నా కూడా ఎమోషనల్ సీన్స్ పడాల్సిన చోట కథను కామెడీ చేశాడు దర్శకుడు. అందుకే సగమే ఆనందం మిగిలి మిగిలిన సగం భారంగా గడిచింది బ్రహ్మానందం మూవీలో. బ్రహ్మానందం ఎందుకో అంత న్యాచురల్గా నటించలేదు అనిపించింది. స్క్రీన్ మీద మామూలుగానే రఫాడించే బ్రహ్మికి ఏజ్ అయిపోయిందేమో అనిపించింది. మరోవైపు రాజా గౌతమ్ మాత్రం చాలా బాగున్నాడు. నటనలో పరిణితి కనిపించింది. వెన్నెల కిషోర్ సినిమాకు సేవియర్.
సినిమా అంతా ఉంటాడు, ఉన్నంతసేపు వన్ లైనర్స్తో బాగా నవ్వించాడు వెన్నెల కిషోర్. ప్రియా వడ్లమాని ఓకే. ప్రభాకర్ కూతురు దివిజ ప్రభాకర్ మాత్రం ఉన్న కొన్ని సీన్స్లో అయినా చాలా న్యాచురల్గా నటించింది. మిగిలిన వాళ్ళంతా ఓకే. శాండిల్య అందించిన సంగీతం పర్లేదు. ఆనందం ఆనందమాయే పాట బాగుంది. కానీ ఆర్ఆర్ అంతగా ఆకట్టుకోలేదు. నిర్మాత రాహుల్ యాదవ్ నక్క కథకు తగ్గట్లుగా ఖర్చు చేశాడు. దర్శకుడు నిఖిల్ ఇంకాస్త రైటింగ్ పరంగా ఆకట్టుకొని ఉండుంటే బాగుండు అనిపించింది. దర్శకుడు నిఖిల్ ఇంకాస్త రైటింగ్ పరంగా ఆకట్టుకొని ఉండుంటే బాగుండు అనిపించింది. మంచి కథే తీసుకున్నా ఫీల్ మిస్ అయిందనే ఫీల్ కలుగుతుంది. డైరెక్టర్ కామెడీ పైనే ఎక్కువగా ఫోకస్ చేసి ఎమోషన్ మిస్ చేశాడేమో అనిపిస్తుంది. ఇక ఓవరాల్గా బ్రహ్మ ఆనందం సగం భ్రమ సగం ఆనందం.